Thank you, Doctor Priyadarshini. Uh, I now uh, invite uh, Tirupati Rao garu.
కలిసిపోను, భూమిలోకి పోను, అగ్నిలోకి పోను, నీళ్ళలోకి పోను, అక్కడే ఉంటానంటే ఎవడు ఉంటాడు? మన సొంత వాళ్ళు కూడా ఉండరు. ఆ రాత్రికి పెట్టుకుంటే గొప్ప పదనాయన అంటారు. ప్రకృతి ధర్మం, ఆ ధర్మాన్ని పాటిస్తే ఇదో మా గోపాలకృష్ణ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఖచ్చితంగా ఈరోజు ఆయన ఒక చిన్న క్లినిక్ నుంచి ఈరోజు ఇంత పెద్ద హాస్పిటల్, ఇదే కాదు మూడు హాస్పిటల్ని తీసుకురావడం అనేది గొప్ప విషయం. ఖచ్చితంగా ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు, ఇక మనకు రోగం వచ్చే వచ్చిన తర్వాత తీసుకునే వైద్యం కన్నా రోగం రాకుండా తీసుకునేటటువంటి వైద్యం అదే ప్రకృతి వైద్యం, అదే ఆయుర్వేదం.
స్థానిక పత్తిపాడు నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు, నిరంతరం అసెంబ్లీలో ఈ ప్రాంత సమస్యల మీద గలం ఇప్పి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసే నా సహచర శాసనసభ్యులు రామాంజనేయులు గారు, అదేవిధంగా అది ఏ విషయమైనా సరే వాణిలో తన వాణిని వినిపించే గౌరవ శాసనసభ్యులు నసీర్ అహ్మద్ గారు, వారికి ఇవాళ ప్రత్యేకంగా పవిత్ర రంజాన్ సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా వారు చెప్పలేదు కానీ నేను చెప్తున్నా, వారి పేరు నసీర్ అహ్మద్ అయితే అందరూ నజీర్ అహ్మద్ అంటున్నారు. ఇక్కడ అందరు వక్తలు కూడా నజీర్ అహ్మదే అన్నారు, ఎందుకంటే వాస్తవానికి వారి పేరు నసీర్ అహ్మద్. సరే, మనకు అలవాటు అయిపోయింది నజీర్ కాబట్టి నజీర్ నజీర్ అంటుంటాం. అదేవిధంగా గురువుగారు రాధాకృష్ణ గారు, హేమసాగర్ గారు, విశ్వ ఆయుర్వేద పరిషత్ దక్షిణ భారత జాతీయ ఉపాధ్యక్షులు ప్రేమానంద గారు, పతిరావు గారు, హరిప్రసాద్ గారు, కుటుంబరావు గారు, ఏం పేర్లు మర్చిపోవాలి, అందరి పేర్లు చెప్పాను. అదేవిధంగా ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన డాక్టర్లు, పత్తిపాడు నియోజకవర్గ ప్రముఖులు, ఆ తిరుపతి నుంచి వైద్య కళాశాల నుంచి కూడా, ఆయుర్వేద కళాశాల నుంచి కూడా విచ్చేసిన విద్యార్థులు అందరికీ నమస్కారం. ఈ సాయం సంధ్య వేళ ఇంత ఆహ్లాదకర వాతావరణంలో మీ అందరినీ కలిసే అవకాశం అవకాశం ఇచ్చిన ముందుగా ఇటువంటి ఆహ్లాదకర వాతావరణంలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం స్నిగ్ధ ఫౌండేషన్ పేరుతో స్నిగ్ధ ఆయుర్వేద కళ వైద్యశాలను ప్రారంభించి ఇరవై ఐదు సంవత్సరాలుగా నాణ్యమైన వైద్య సేవల్ని భారతీయ వైద్య విధానంలో అందిస్తూ అందరి మన్ననలు చూరగొంటూ దినదినాభివృద్ధి చెంది కేవలం ఇక్కడ మాత్రమే కాకుండా పుత్తూరులోను, హైదరాబాద్లోను, నాలుగో కేంద్రం ఎక్కడ విజయవాడలోను వైద్యశాలను ప్రారంభించి, అదేవిధంగా ఈ వట్టి చెరుకూరు కానీ లింగంగుట్ల పాలెంలో కానీ దత్తత తీసుకొని ఆ గ్రామాల్లో కూడా ఆయుర్వేద ద్వారా వైద్య సేవలు అందిస్తూ ఆరోగ్య చైతన్యం దాని ద్వారా, మహిళా చైతన్యం ద్వారా లేదా యువ చైతన్యం ద్వారా ఆయుర్వేదం పట్ల అవగాహన కలిగిస్తూ దానివల్ల కలిగే ప్రయోజనాలు ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా ఈ విశేష సేవల కారణంగా ఈ కళాశాలకి, వైద్యశాలకి ఎన్ఏబిహెచ్ అక్రిడేషన్ కానీ లేదా national skill development accreditation accreditation కానీ తీసుకొచ్చి ఇవాళ కెపాసిటీ బిల్డింగ్ కోసం పంచకర్మలో ఒక ట్రైనింగ్ను ఇస్తూ దాన్ని ఇవాళ ప్రారంభింపజేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఇలాగే కొనసాగాలని, మరింత ఆయుర్వేద రంగంలో మరింత సేవలను అందించి పేరు ప్రఖ్యాతులు గడించాలని నేను వారు కోరుకుంటున్నాను. అయితే ఈ కార్యక్రమానికి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించి రెండు విశేషాలు ఉన్నాయి. రజతోత్సవ వేడుకలు జరుపుకుంటూ ఒకవైపు, రెండో వైపు ఇంచుమించు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం డాక్టర్ గోపాలన్ గారికి, డాక్టర్ చైతన్య గారికి వివాహమైంది. వాళ్ళది కూడా వచ్చే సంవత్సరం రజతోత్సవ వేడుకలు. It's still going strong, I hope so doctor గారు. సో రెండు జరుపుతూ ఇవాళ ఆ సందర్భంగా వారి గురువుల్ని మర్చిపోకుండా రాధాకృష్ణ గారిని కానీ హేమసాగర్ కానీ ఇవాళ ఇక్కడికి ఆహ్వానించి వారు మా గురువులు, వారే మాకు స్ఫూర్తిదాయకమని చెప్పి ఆ గురువుల పట్ల గౌరవభావాన్ని ప్రకటించిన, మీరు మాట్లాడుతుంటే ఆపారు కానీ డాక్టర్ రాధాకృష్ణ గారు అలోపతిక్ డాక్టర్, ఆయన ఆయుర్వేద వైశిష్టత గురించి చెప్తుంటే మధ్యలో ఆపేశారు. చాలా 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 విషయాలు చెప్తున్నారు వారు. ఇంకోసారి ఏదన్నా సందర్భంలో వస్తాను డాక్టర్ గారు, చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉంది. ఎందుకంటే మాకు తెలియదు నేను ఏంటి లైఫ్ సైన్స్ అనే విషయాన్ని చాలా స్పష్టంగా మీరు చెప్పారు. అదే సమయంలో కేవలం ధర్మపత్నిగా శరీరంలో భాగస్వామి సగ భాగంగా అనుకోవడమే కాకుండా బాధ్యతల్లో కూడా సగభాగంగా నిరూపించిన డాక్టర్ చైతన్య గారికి కూడా నేను సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఒక సోదరుడికి ఫలానా దీంట్లో నిష్ణాతను గడించి తద్వారా సేవలు అందించాలని చెప్పి ఆ సోదరులు పడిన తపన ఇద్దరు, డాక్టర్ ప్రసాద్ గారు, సాయి ప్రసాద్ గారు కానీ డాక్టర్ కుటుంబరావు గారు కానీ వారు అందించిన వాళ్ళు సహకారము, కుటుంబం నుంచి వస్తున్న సహకారాన్ని ఖచ్చితంగా ఇవన్నీ చూసి వారి తాతగారైన సుబ్రహ్మణ్య స్వామి గారు శాస్త్రి గారు అక్కడ ఖచ్చితంగా సంతోషంగా ఉంటారని కూడా నేను భావిస్తున్నాను. వదిలంతా కుటుంబ సభ్యులంతా మీ తల్లిదండ్రులు అందరూ కూడా ఖచ్చితంగా సంతోషిస్తారు. ఎందుకంటే ప్రజల చేత ఇంతటి మన్ననలు పొందుతున్నప్పుడు ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా ఇవన్నీ మాత్రమే కాకుండా మామూలుగా తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు, పిల్లలకి ఆస్తులు ఇస్తుంటారు ఆస్తులు ఇస్తుంటారు. ఒక రైతు అయితే డాక్టర్ చదివిస్తుంటారు, లేదా ఇంజనీర్ చదివిస్తుంటారు, లేదా సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదివిస్తుంటారు, లేదా ఆయుర్వేద డాక్టర్లు కూడా మామూలుగా ఇది లాభదాయకమైన వ్యాపారం కాదు కాబట్టి అటువైపు పిల్లల్ని తీసుకురాకుండా అలోపతి వైపు పంపించి పీడియాట్రిషియన్లో లేదా రేడియాలజిస్ట్లోనో చేసేసి ఆదాయం వచ్చే వైపు పంపిస్తుంటారు. కానీ తను నమ్మిన వైద్య విధానం పట్ల తనకు అంకిత భావం ఉంది కాబట్టి పిల్లలైన వశిష్ఠ నైమిషన్ కూడా ఇవాళ ఆయుర్వేదనే చదివిస్తూ వారు చేస్తున్న ఆయుర్వేదకు ప్రోత్సాహం అందించడం కాకుండా వాటి పట్ల ప్రజల్లో మరింత అవగాహన కలిగించి ఎక్కువ మంది ఆయుర్వేదను వైద్య విధానాన్ని అవలంబించి ఆరోగ్యంగా ఉండడం కోసం వారు చేస్తున్న కృషిని నేను అభినందిస్తున్నాను. అదే సందర్భంగా ఓపీ సేవలు పది రూపాయలకు ఓపీ సేవలు అందించడం కానీ లేదా గ్రామాలని దత్తత తీసుకునే కార్యక్రమం కానీ మరింత విస్తరింపజేయాలని, ఈ రకంగా సేవలు ఎందు ప్రజల్లో మన్ననలు కొన కొన చూరగొనాలని కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. మామూలుగా నేను మొన్నే మా ప్రిన్సిపాల్ గారు చెప్పారు, సాయి సుధాకర్ గారు సమీక్ష చేస్తూ ఆయుష్ పైన చూస్తుంటే నేను వచ్చిన కొత్తల్లో ఆయుష్ గురించి మొదటి సమీక్షలో చూసా, దాంట్లో దాని తర్వాత వస్తాను. మొన్న సమీక్ష చేస్తూ చూసాం, చాలా కొరతలు ఉన్నాయి. ఆయుష్ అంటే ఏంటి? ఆయుర్వేద, ఏ అంటే ఆయుర్వేద, వై అంటే యోగా, యు అంటే యునాని, ఎస్ అంటే సిద్ధ, హెచ్ అంటే హోమియో. ఈ మొదటి ఆయుష్లో హెచ్ తప్ప మిగతావన్నీ భారతీయ వైద్య విధానమే, ఒక హోమియో మాత్రమే జర్మనీకి సంబంధించింది. ఈ ఆయుష్ మీద సమీక్ష చేస్తూ నేను ఈ కళాశాలల గురించి, మూడు హోమియో కళాశాలలు ఉన్నాయి, ఒక ప్రభుత్వ రంగంలో ఆయుర్వేద కళాశాల ఉంది, ప్రైవేట్ రంగంలో ఆయుర్వేద కళాశాల ఉంది. డాక్టర్ గోపాలన్ గారు మర్చిపోయారు, తిరుపతిలో స్విమ్స్ ద్వారా నడిచే ఆయుర్వేద కళాశాల కూడా ఉంది. ఎందుకంటే నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు నాకు అక్కడ స్నేహితులు ఏబీవీపీలో పనిచేస్తున్నప్పుడు ఉచితంగా భోజనం, ఉచితంగా వసతి కల్పించే వాళ్ళు ఆయుర్వేద హాస్టల్లో ఉండేవాడిని కాబట్టి నేను ఆయుర్వేద హాస్టల్ని, ఆ కాలేజీని ఎప్పటికీ మర్చిపోలేను. అక్కడ ఒక ఆయుర్వేద కళాశాల కూడా ఉంది. ఎందుకంటే విద్యార్థి దశలో పనిచేస్తున్నప్పుడు ఇదే ఈ కష్టాలే ఉండేవి. ఎందుకంటే దిగువ మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని ఆ సిద్ధాంతం ఏదైతే నేర్పిందో దాన్ని పట్టుకొని వెళ్ళడం అలవాటైన వాళ్ళం కాబట్టి ఆ రకంగా పెరిగాం. అనేక సంవత్సరాలు, దాదాపు నాలుగైదు సంవత్సరాలు నేను ఆయుర్వేద కళాశాలనే కేంద్రంగా చేసుకొని అది దైవ సంకల్పం ఏమో మరి దైవ యాదృచ్ఛికమో తెలియదు కానీ ఆ మెడికల్ కాలేజీలో ఆయుర్వేద కళాశాలలో ఉండే నాకు ఏ రకమైన సంబంధం లేదు. నేను ఇంజనీరింగ్ చదివి లా చదవడానికి వెళ్ళా. అటువంటి వాడిని ఇవాళ ఆరోగ్య శాఖకు మంత్రిగా అయ్యాను. మరి ఏదైనా కావచ్చు, కారణాలు ఏవైనా కావచ్చు, ఏ మాత్రం ఏ మాత్రం మెడిసిన్ గురించి లేదా వీటి గురించి తెలియని వాడిని ఇవాళ ఇక్కడికి వచ్చే అవకాశం, అనేక విషయాలు పెద్దల ద్వారా తెలుసుకునే అవకాశం కలిగింది. వాటిని ఇవాళ అదృష్టవశాత్తు రాష్ట్రంలో దార్శనిక నాయకత్వం ఉంది చంద్రబాబు నాయుడు గారి రూపంలో కానీ లేదా పవన్ కళ్యాణ్ గారి రూపంలో, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి రూపంలో కూడా సహకారం అందిస్తూ ఉంది. ఆయుష్కు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం. నేను ఇటీవల చెప్పినట్టుగా సమీక్ష నిర్వహిస్తుంటే అరవై ఐదు శాతం ఖాళీలు ఉన్నాయి ప్రతి చోట, మెడికల్ ఆఫీసర్ల దగ్గర నుంచి అన్ని చోట్ల. మేము వచ్చిన కొత్తల్లో నూట ఎనిమిది పోస్టులు నూట ఎనభై ఎనిమిది పోస్టులకి మెడికల్ ఆఫీసర్లకు ఆయుర్వేదలో కానీ లేదా హోమియోలో కానీ నోటిఫికేషన్ ఇచ్చి ఇవాళ వాళ్ళందరినీ నియామకాలు చేపస్తున్నాం. ఐదు వందల తొంభై ఏడు డిస్పెన్సరీస్ ఎన్ఆర్హెచ్ఎం కింద ఉంటే నూట ముప్పై ఏడు మాత్రమే ఫంక్షనాలిటీలో ఉన్నాయి, నడుస్తున్నాయి, మిగతావి లేవు. అనేక రకాలు ప్రభుత్వ భవనాలు శిథిలావస్థలో ఉన్నాయి, ప్రైవేటు వాటిలో కొన్ని నడుస్తున్నాయి. ఇవన్నీ చూస్తే ఆయుష్ మీద ఏంటి, ఎందుకు ఆయుష్ గురించి పట్టించుకోలేదు, కేంద్రంలో ఆయుష్ మీద ఇంత పెద్దగా దృష్టి పెడుతుంటే ఎందుకు ఇక్కడ పట్టించుకోలేదంటే, గత ఐదు సంవత్సరాల్లో ఆయుష్ నేషనల్ ఆయుష్ మిషన్ కింద కేవలం ముప్పై ఎనిమిది కోట్లు మాత్రమే ఈ రాష్ట్రానికి వచ్చింది. చివరి మూడు సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. నేషనల్ నేషనల్ ఆయుష్ మిషన్ కింద అరవై నలభై శాతం ఏదైనా నిధులు ఇస్తే అరవై శాతం కేంద్రం ఇస్తే నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కాబట్టి దానికి ఆయుష్కి ముప్పై ఎనిమిది కోట్ల ఐదు సంవత్సరాలు మాత్రమే తెచ్చారు. మేము మొదటి సంవత్సరంలోనే వచ్చి మొదటి సమీక్షలోనే కేంద్ర వెళ్ళి కేంద్ర సంబంధిత శాఖ మంత్రిని కలిసిన తర్వాత మొదటి విడతలోనే ఎనభై ఎనభై మూడు కోట్లు మొదటి మూడు నెలల్లోనే మాకు ఇవ్వడం జరిగింది. అంటే ఆయుష్ని పూర్తిగా నేను అప్పుడు అడిగా, ఒక సీనియర్ అధికారి నాతో చెప్పారు, ఇప్పుడు ఆ శాఖలో లేరు, ఆ అధికారి చెప్తున్నారు, అది కాదండి పోయిన గతంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తికి ఆయుష్ అంటే అదేంటి, ఆయుష్ అనే మినిస్ట్రీ ఒకటి ఉందా, దానికి ఏం సంబంధం ఉందా, ఆయుర్వేదం ఏంది, హోమియో ఏంది, ఇదంతా బోగస్ అని మాట్లాడేవాడట. అరే కొన్ని సంవత్సరాలుగా విధానాన్ని పాటి పాటిస్తున్నారు. ఇరవై ఐదు దేశాలు ఇవాళ ఆయుష్ ఆయుర్ ఆయుర్వేదాన్ని పాటిస్తున్నాయి, నూట ఎనభై ఒక్క దేశాలు యోగాని పాటిస్తున్నాయి. ఇవాళ కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఆయుష్ పేరుతో ఉంది. ఇటువంటి ప్రాముఖ్యత కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే అదంతా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అలోపతి అలోపతి. ఈరోజు కూడా నేను చూశాను, మన సమీక్ష నిర్వహిస్తున్నప్పుడు చూశాను, పంతొమ్మిది లక్షల యాభై వేలు పోయిన సంవత్సరం ఏప్రిల్ నుంచి మొన్న ఫిబ్రవరి దాకా పంతొమ్మిది లక్షల యాభై వేల ఓపీ సేవలు జరిగాయి. మీరు అర్థం చేసుకోండి, ఏది ఇన్ని ఖాళీలు ఉండి ఇన్ని మూతపడిన డిస్పెన్సరీలు మూతపడి అసలు ఖాళీలు కొత్తగా రాని నేపథ్యంలో కూడా పంతొమ్మిదిన్నర లక్షల మంది ఓపీ సేవలకు వెళ్ళారంటే ప్రజల్లో ఆయుష్ పట్ల, ఆయుర్వేద కానీ హోమియో కానీ యోగా కానీ సిద్ధ కానీ యునాని పట్ల ఎంతటి విశ్వాసం ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా. అటువంటి ఆయుష్ విభాగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రయత్నం గత సంవత్సరాలుగా జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఒకవైపు ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయుష్కు ప్రత్యేక మంత్రిత్వ శాఖను తీసుకొచ్చిన తర్వాత తీసుకురావడమే కాకుండా యోగా వల్ల జరిగే లాభాల గురించి ప్రపంచానికి చెప్పి జన జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఇవాళ ఆ రోజు ప్రకటిస్తే రెండు వేల పదహైదు జూన్ ఇరవై ఒకటి నాడు ఇవాళ నూట ఎనభై ఒక్క దేశాలు యోగాని ఆ రోజు పాటిస్తున్నాయి. ప్రపంచ దేశాలందరు దేశాల నేతలందరూ కలిసి యోగా చేస్తున్నారు. అంటే ప్రపంచమంతా స్వాగతిస్తున్న, ప్రపంచమంతా ఈ గుర్తిస్తున్న ఈ ఆయుష్ని మన రాష్ట్రంలో మాత్రం ఐదు సంవత్సరాల పాటు పూర్తిగా వదిలేశారు, గాలికి వదిలేశారు, అన్నింటినీ వదిలేశారులే, దీన్ని దాన్ని అనలేదు, అన్నింటినీ వదిలేసి ఆయుర్వేదాన్ని కూడా వదిలేశారు. ఇవాళ తొంభై ఆరు వేలు ఓపీ సేవలు పిఎస్సిలో జరుగుతున్నాయి, విఎస్సిలో, పిఎస్సిలో, విలేజ్ హెల్త్ క్లినిక్, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో, ప్రైమరీ హెల్త్ సెంటర్లలో. అదేవిధంగా అరవై నాలుగు వేల ఓపీలు ప్రతిరోజు డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్లో, సిఎస్సిలో వీటిలో జరుగుతున్నాయి. అదేవిధంగా ముప్పై నాలుగు వేలు టెర్షరీ హాస్పిటల్, టీచింగ్ హాస్పిటల్ జరుగుతున్నాయి. కానీ వాటి సంఖ్య ఎక్కువ ఉంది. ఇక్కడ కేవలం పంతొమ్మిదిన్నర లక్ష అంటే సగటున ఐదున్నర వేల ఓపీలు ప్రతిరోజు జరుగుతుంటే, ఈ అలోపతిలో మాత్రం దాదాపు లక్ష తొంభై వేలు లక్ష తొంభై వేల ఓపీ జరుగుతున్నాయి. దానికి కారణం ఏంటంటే పదివేల పైగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు ఉన్నాయి, పంతొమ్మిది వందల పైగా ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లు ఉన్నాయి, నూట డెబ్బై ఐదు పైగా కమ్యూనిటీ హెల్త్ కేర్ సెంటర్లు ఉన్నాయి, యాభై ఐదుకు పైగా ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి, తొమ్మిది దాకా డిస్టిక్ హాస్పిటల్స్ ఉన్నాయి, పదిహేడు దాకా టెర్షరీ హాస్పిటల్ మన రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి దాని దానికి తగినట్టుగా ప్రపోర్షనేట్గా వాటిలో ఓపీలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే పూర్తిగా నిర్వీర్యం చేశారు కాబట్టి ఓపీల సంఖ్య తక్కువ ఉంది. అయినప్పటికీ కూడా ప్రజలు ఇంత పెద్ద ఎత్తున విశ్వాసం ప్రకటిస్తున్నారంటే ఆయుష్ అన్ని గొప్పతనం ఏందో మనం అర్థం చేసుకోవాల్సింది. నేను కూడా పాత రోగిని, అనేక రకాల నాకేం బీపీ లేవు, షుగర్ లేవు, ఏం లేవు. కానీ కొన్ని సంవత్సరాల పాటు నేను కేంద్రంలో మా పేరు ప్రస్తుతం కానీ ఎందుకు చెప్తాను, బాగా పని రాక్షసుడు పని రాక్షసుడిగా పేరున్న గౌరవ వెంకయ్యనాయుడు గారికి నేను ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఓఎస్డి గానో పిఎస్ గానో పనిచేశాను. ఆయన పని రాక్షసుడు, రోజు పని చేయి ఆ పని చేస్తూ చేస్తూ నాకు మెకానికల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్. వీటికి అలోపతిలో ఎన్ని ట్రై చేసినా కూడా నాకు అదేమి దొరకలా. అప్పుడు చిట్టులంచేరి అని కేరళలో అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునేవాడిని. అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే అక్కడ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇదే పంచకర్మ, ఇదే కాయకల్ప, ఇదే కటివస్తి, ఇదే శిరోవస్తి, ఇదే జానువస్తి, ఇదే గ్రీవవస్తి, ఇటువంటి వాటికి అక్కడ ట్రీట్మెంట్ తీసుకునే ప్రయత్నం చేసి అంత దూరం వెళ్ళి, అంటే అంత దూరం వెళ్ళి ఈ ఇదే ఇదే వైద్యం తీసుకునేటప్పుడు మన ప్రాంతంలో, మన ఇంటి పక్కన, మన ఊరు దగ్గర, మన జిల్లా కేంద్రంలో ఇటువంటి వైద్య సేవలు అందుతున్నప్పుడు ప్రజలు అంది అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఆయుర్వేద అనేసరికి అందరం కేరళ వైపు చూస్తాం. మనం కూడా మా ఉప ముఖ్యమంత్రి గారికి చెప్తాను నేను, పవన్ కళ్యాణ్ గారు మొన్న ఏదో ట్రీట్మెంట్కి వెళ్ళారట, రేపు కలుస్తాను సార్, మీరు కేరళ దాకా వెళ్ళారు, అంత దూరం అవసరం లేదు సార్, అంతకన్నా ఆహ్లాదకర వాతావరణంలో మన దీన్ని ప్రత్తిపాడు నియోజకవర్గంలో రామాంజనేయులు గారి రికమెండేషన్తో మీరు వెళ్ళొచ్చు సార్, నాలుగు రోజులు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, మంచి వైద్యం అందుతుంది అనే విషయాన్ని వారి దృష్టికి వచ్చింది. ఎందుకంటే తీసుకురావాల్సిన అవసరం, ప్రాచుర్యం కల్పించాల్సిన అవసరం ఉంది, చేస్తున్న పనిని ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమం పని నేను ఖచ్చితంగా చేస్తానని. అయితే ఈ కేంద్రం ఇంత పెద్ద ఎత్తున ఆయుష్ మీద, నేను చెప్పే ఆయుష్ ప్రత్యేక మినిస్ట్రీ రెండు వేల పద్నాలుగులో AYUSH market size AYUSH market size రెండు పాయింట్ ఎనిమిది నాలుగు బిలియన్ డాలర్లు ఉంటే రెండు వేల ఇరవై రెండు నాటికి అది కాస్త ఇరవై మూడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు అయిందంటే కేంద్ర ప్రభుత్వం ఎంత ప్రత్యేకమైన దృష్టి పెట్టిందో ఆలోచించండి. ఉత్పత్తి ఇవాళ ఎగుమతులు కూడా పెరిగాయి. కేవలం ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది బిలియన్ డాలర్లు ఎక్కువ ఎగుమతులు జరుగుతుంటే ఇవాళ ఒకటి పాయింట్ ఆరు శాతం రెండు వేల ఇరవై ఒక్క నాటికి లెక్కల ప్రకారం ఒకటి పాయింట్ ఆరు ఆరు బిలియన్ డాలర్లు పెరిగాయి. అదేవిధంగా ఈ మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా దగ్గర దగ్గర యాభై ఆరు వేల ఎంఎస్ఎంఈలు వచ్చాయి. అనేక రకాలైన స్టార్టప్స్, యాభై రెండు వేల స్టార్టప్స్ కూడా, చిన్న చిన్న స్టార్టప్స్ కూడా వీటిలో వచ్చాయి. దాన్ని బట్టి ప్రజలు మళ్ళీ ఆకర్షింపబడుతున్నారు. దాని కారణంగానే దాని కారణంగానే ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు మ్యానుఫ్యాక్చరింగ్ బిలియన్ డాలర్లు ఉంటే అది కాస్త ఇవాళ పద్దెనిమిది పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లు ఇవాళ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మందులు తయారీ కూడా మొదలైంది. దాని ద్వారంగా మనకు ఎగుమతులు కూడా పెరుగుతున్నాయి. అందుకనే ఇరవై ఐదు దేశాలు ఆయుర్వేదాన్ని ప్రాక్టీస్ చేస్తున్నాయంటే, గౌరవిస్తున్నాయంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ప్రపంచమంతా మన వై భారతీయ వైద్య విధానం వైపు చూస్తుంటే మనం అల్లోపతి తప్పులేదు, అల్లోపతి ఇన్స్టెంట్ రిలీఫ్ వస్తుంది, కానీ శాశ్వత పరిహారం అల్లోపతిలో రాదు అనే విషయాన్ని మనం అందరం గుర్తించాలా. సర్జరీ దాకా వెళ్ళే పరిస్థితులు వస్తాయి, సర్జరీ దాకా వెళ్ళే పరిస్థితులు వస్తాయి. నిజంగా నేను నా స్వానుభవం నుంచి చెప్తున్నాను, నాకు విపరీతమైన సర్వైకల్ ప్రాబ్లం ఉండేది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలుగా ల్యాప్టాప్లో ప్రతిరోజు రెండు మూడు ఫ్లైట్లు తిరగాల్సి రావడం, కార్లలోనే పని చేసుకుంటూ వెళ్ళాల్సిన నేపథ్యంలో నాకు చాలా ఇబ్బంది వచ్చింది. వస్తే చివరికి ఆ సమస్యలు చెప్పుకుంటూ ఉంటే ఒక కిమ్స్ హాస్పిటల్లో డాక్టర్ మానస్ అని ఉంటారు, ఆయన దగ్గర సర్జరీకి వెళ్ళాం. లేదు టైటానియం డిస్క్ తీసుకురావాలన్న టైటానియం డిస్క్ ఆర్డర్ చేశాం. ఆ రోజుల్లో మా మా గురువుగారైన వెంకయ్యనాయుడు గారి మిత్రుడైన జిఎంఆర్ గారు ఒకరోజు నాకు ఫోన్ చేసి ఏదో సర్జరీకి పోతున్నారంటే ఆ పని మాత్రం చేయొద్దు అన్నారు ఆయన. ఏంటి సార్ అన్న, మా అబ్బాయికి కూడా పెద్ద అబ్బాయికి సర్జరీ అయింది, తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నాడు అబ్బాయి, కాబట్టి మీరు ఆ పని చేయొద్దు, ఆయుర్వేద ట్రీట్మెంట్ తీసుకోండి. ఇంకోటి ఫంక్షనల్ మాన్యువల్ థెరపీ అని ఒకటి ఉంటుంది ఢిల్లీలో ఆయా వర్ధమాన్ హాస్పిటల్లో, ఆ దానికని వారే తీసుకెళ్ళి అక్కడ నన్ను చేర్పించి ఆ ట్రీట్మెంట్ ఇప్పించారు. దాని తర్వాత నాకు చాలా బాగా అయింది. లేదంటే ఎప్పుడు కాలర్ పెట్టుకొని తిరిగేవాడిని, ఇప్పుడు మరీ దారుణంగా ఉండేది. ఒకవేళ కాలర్ పెట్టుకొని నేను తిరుగుతా ఉంటే ఈయనేం ఆరోగ్య శాఖ మంత్రి బాబు, ఆయన ఆరోగ్యాన్ని ఆయన సంరక్షించలేకున్నాడు, ప్రజల ఆరోగ్యాన్ని ఏం సంరక్షిస్తాడనే ఇది ప్రజల్లో ఆ భావన నెలకొనేది. దాని తర్వాత ఎందుకంటే జిఎంఆర్ గారు ధనవంతులు, భారతదేశంలో ఉన్న ధనవంతుల్లో వారొకరు, వారికి ప్రత్యేక విమానాలు ఉంటాయి, దాంట్లో తిరిగే వాళ్ళే ఇబ్బంది పడుతున్నారంటే నాలాంటి వాడు ఒక పార్టీ కార్యకర్త, చిన్న కార్యకర్త, ఏ కారు ఎక్కితే ఆ కారు ఎక్కిపోయేవాడు, ఏ బస్సు ఎక్కితే ఆ బస్సు, ఏ ట్రైన్ ఎక్కితే ఆ ట్రైన్ ఎక్కి పని చేసుకునే కార్యకర్తకి ఎటువంటి ఇబ్బందులు వచ్చేవి అర్థమైంది. దాని కారణంగా నేను తర్వాత కేరళకి వెళ్ళి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ కానీ లేదా ఢిల్లీలో వర్ధమాన్లో ట్రీట్మెంట్ తీసుకోవడం తర్వాత చాలా వరకు బాగైంది. ఇప్పుడు మళ్ళీ పని ఒత్తిడి కారణంగా కాస్త అక్కడక్కడ ఉన్నప్పుడు కూడా నేను చేసే పని అదే, హైదరాబాద్కి వెళ్ళి నాకు తెలిసిన మిత్రుడు ఆయుర్వేద డాక్టర్ ఆయన దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటా. ఇప్పుడు హైదరాబాద్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ ఫ్లైట్ ఖర్చులు అనవసరం, ఇక్కడైతే ఉచితంగానే డాక్టర్ గోపాల్ గారు ఇస్తారనే కాబట్టి భయపడకండి డాక్టర్ గారు, అంతా ఇక్కడ అంతా ఉచితమేమో అనుకుంటున్నారు మేము, ఎందుకంటే కాబట్టి ఖచ్చితంగా ఎక్కడికి వచ్చి ఆ వైద్యం, ఎందుకంటే పక్కలోనే ఉంది కాబట్టి తీసుకునే ప్రయత్నం చేస్తాను. ఇందులో ఏదైనప్పటికీ ఇవాళ ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ రాకపోయి ఉంటే ఏం మిస్ అయ్యేవాడిని నాకు చెప్తూనే, నాకు ముందే కూడా ఆయుష్ మీద ప్రత్యేక దృష్టి పెట్టాలన్న ఆలోచనలో ఉన్నాను. అందుకని ఎక్కడెక్కడ ఏం గ్యాప్స్ ఉన్నాయి ఆడిట్ చేస్తున్నాం, ఎక్కడ హెచ్ఆర్ గ్యాప్స్ ఉన్నాయి ఆడిట్ చేస్తున్నాం, ఎక్కడ ఎక్విప్మెంట్ ఉన్నాయి, ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ ఉన్నాయి వాటిని ఆడిట్ చేసుకుంటూ ఇవాళ ఏంటంటే పరిస్థితి చాలా ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆ నేపథ్యంలో వీటిని అన్నింటినీ సరి చేసుకుంటూ ఇవాళ ఆయుష్ వ్యవస్థని పటిష్టపరిచే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తుంటాం. మామూలుగా అందరికీ పోటీలు ఉంటాయి. మొన్న కూడా మాకు ఎమ్మెల్యేలకు అందరికీ పోటీలు జరిగాయి, మంత్రులకు కూడా ఒక పోటీ జరిగింది. ఏంది పోటీ అంటే ఎవరి నెత్తి మీద ఎంత అప్పులు ఉన్నాయని, ఆరోగ్య శాఖ మీద ఎంత అప్పు అంటే పదహారు వేల పద ఆరు వేల ఐదు వందల కోట్ల అప్పు, ఏది ఆరోగ్యశ్రీ కింద బకాయిలు పెట్టిపోయిన మూడు వేల ఐదు వందల కోట్లు, ఆ ఆసుపత్రులు ఇది మెడికల్ కళాశాలలు కట్టడానికి పెట్టిపోయిన వెయ్యి కోట్ల అప్పు, డ్రగ్ సప్లయర్కి ఇవ్వాల్సిన వెయ్యి కోట్ల అప్పు, ఇలా మొత్తం కలిపి ఆరు వేల ఐదు వందల కోట్లు అంటే ఓ సింతేనా, నా మీద పదహారు వేల కోట్లు ఉందని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు అన్నారు. పదహారు వేల కోట్లు ఏందండి మీరు భలే ఉన్నారు, నా మీద పంతొమ్మిది వేల ఆరు వందల కోట్లు ఉందని ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారు అన్నారు. ఏంటయ్యా మీరు ఎక్కడ మాట్లాడుతున్నారు, మీరు అందరూ కూడా కలిపి నా అంత లేదు, నా మీద అప్పు, నా మిని మంత్రిత్వ శాఖ మీద అప్పు లక్ష ఇరవై వేల కోట్లు అని పక్కనున్న మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు విద్యుత్ శాఖ మంత్రి చెప్తున్నారు. ఆయన దగ్గరలో మేము ఓరం మేము. ఇది పరిస్థితి. ఇవన్నీ మాట్లాడుతుంటే మా రెవెన్యూ మినిస్టర్ సత్య అనగాని సత్యప్రసాద్ అంటున్నారు, బాబు మీకు కనిపించే అప్పు మీ ముందరుంది, ఐదు సంవత్సరాల్లో నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, ఎవరికైనా రాజకీయ విమర్శలు అనిపిస్తే మాత్రం తప్పుగా బా అలా రాజకీయ విమర్శ కాదు, విషయం చెప్తున్నా. ఐదేళ్లలో అది చుక్కల భూములు కానీ, ప్రభుత్వ భూములు కానీ, ఫారెస్ట్ భూములు కానీ, లేదా ప్రైవేట్ భూములు కానీ మొత్తం పదమూడు లక్షల యాభై వేల ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేసుకొని కబ్జా చేసుకున్నారే, దాని విలువ మీరు లెక్కేసుకుంటే ఎన్ని ఎన్ని వేల కోట్లు మీరు ఒకసారి అర్థం చేసుకోండి అని వారి వేదన వారు. అటువంటి పరిస్థితుల్లో, ప్రతికూల పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని సరి చేయడానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఒక దార్శనిక నాయకుడు ఉన్నారు. వాటిని ముందుకు తీసుకెళ్లడానికి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీటన్నిటికి ముఖ్యంగా ఇవాళ విశ్వనాయకుడిగా ఎదిగి ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ప్రపంచ నాయకుడిగా ఇవాళ ప్రపంచం కీర్తించబడుతున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మనమందరం ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాం, స్వర్ణ ఆంధ్ర. స్వర్ణ ఆంధ్రలో ముఖ్యమంత్రి గారు చెప్పారు, స్వర్ణ ఆంధ్ర హ్యాపీ, ముందు healthy healthy wealthy happy Andhra Pradesh నిర్మాణం వారి ముఖ్యం. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటే అవి ఆటోమేటిక్గా వస్తాయి, అవి బాగుంటే సంతోషం బాగా వస్తుంది. హెల్తీగా ఉండి వెల్దీగా ఉంటే సంతోషం ఆటోమేటిక్గా వస్తుంది. అందుకని ఒక ఆరోగ్యవంతమైన, ఒక సుసంపన్నమైన, ఒక సంతోషకరమైన రాష్ట్రాన్ని నిర్మించే దిశగా స్వర్ణాంధ్ర ఒక శ్రీకారం చుట్టారు. అదేవిధంగా రెండు వేల నలభై నాటికి ఏనాడైతే మనం స్వాతంత్రం సిద్ధించి వంద సంవత్సరాలు వేడుకలు జరుపుకునే రోజు వికసిత భారత్ పేరుతో ప్రపంచంలోనే అతి పెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటి లేదా రెండో స్థానాన్ని తీసుకెళ్లి గతించిన పూర్వ వైభవం విశ్వగురువుగా ఏదైతే భారత్కు ఉండిందో దాన్ని మళ్ళీ ఆ పూర్వ వైభవాన్ని కొనస సాధించడానికి నరేంద్ర మోడీ గారు చిత్తశుద్ధితో ఉన్నారు. అదేవిధంగా అది అన్ని సాధించాలంటే ఆయుష్ కూడా పటిష్టం కావాల్సింది. ఆ దిశగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఖచ్చితంగా మొత్తం ఆరోగ్య వ్యవస్థని పటిష్ట చేసి ఆరోగ్య ప్రజల ఆరోగ్య సంరక్షణ తీసుకు అనేక కార్యక్రమాలు తీసుకొచ్చాం. ఇప్పుడు నేను చెప్పడానికి అలోపతిలో చాలా తీసుకొచ్చాం. ఏ రకంగా తీసుకొస్తున్నాం, ఏ విధంగా ఎన్టీఆర్ వైద్య సేవ దాకా ఇరవై ఐదు లక్షలు ఇది చేస్తున్నాం, ఏ రకంగా క్యాన్సర్ కోసం నాలుగు కోట్ల పది లక్షల మంది.